Praise the lord. ఈరోజు దేవుని వాక్యము రోమా పన్నెండు పన్నెండు. నిరీక్షణ గలవారై సంతోషించు, శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ఈ వాక్యం విన్నప్పుడు నాకు ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నానండి. ఒక అక్క నాతో పంచుకున్నారు తన జీవితంలో జరిగిన సంగతులను. తను అన్యురాలుగా ఉన్నప్పుడు తన భర్త ఒక బస్ కండక్టర్ గాను ఏదో జాబ్ చేసేవాళ్ళంట. అయితే అంతా బాగానే ఉంది, కానీ సడన్గా ఆయనకు క్యాన్సర్ వ్యాధి సోకి చాలా ఇబ్బందులు పడ్డారంట. ఉన్నవన్నీ పోయి ఎవరో సహాయం చేయక చాలా బాధపడుతున్నప్పుడు అక్కకి ఎవరో చెప్తే దేవుణ్ణి నమ్ముకున్నారంట. నమ్ముకున్నాక కూడా కొన్ని శ్రమలు వచ్చాయి. ఇక ఆ శ్రమలు చూసి వేరే వాళ్ళు అనటం స్టార్ట్ చేశారంట. ఏంటంటే, నువ్వెందుకు సడన్గా వేరే దేవుణ్ణి నమ్ముకుంటున్నావు, ఇంకా బాధలు ఎక్కువైపోయినాయి, ఆయనకు తగ్గట్లేదు, ఎందుకు ఇలాగా అని చెప్తుంటే ఆవిడైతే అవన్నీ పట్టించుకోకుండా జీవం గల దేవుడు అని నమ్మి ఆయన్ని ప్రార్థిస్తూ నమ్మకంతో ఓర్పుతో ప్రార్థించేదంట. అలాగే ఎంతో నమ్మకంతో ఉన్నందుకు ఆయన భర్త క్యాన్సర్ నుంచి బయటపడ్డాడంట. ఇంకా ఒక విషయం ఆవిడ ఎంతగా సంతోషిస్తూ చెప్పిందంటే, తన బిడ్డలకి ఏమైపోతారో, చదువులు ఆపేయాల్సి వస్తుందేమో అనుకుంటే ఇద్దరు బిడ్డలు కూడా ఎంతో ఉత్తీర్ణతతో మంచి పొజిషన్లోకి వచ్చారంట. అది చెప్తూ ఆమె ఎంత సంతోషించిందంటే, నేను అన్నాను, అక్క ఇదే ఇలాగే ఉండండి మీరు, ఎప్పుడు దేవుని గురించి ఎవరేం చెప్పినా పట్టించుకోవద్దు, మీ నమ్మకం మిమ్మల్ని కాపాడింది అంటే ఆవిడ ఒకటే మాట అంది, తమ్ముడు నేను నమ్ముకున్న దేవుడు జీవం గల దేవుడు, ఎప్పటికీ నన్ను చేయి విడవడు, అదే నమ్మకంతో నేనున్నాను అని చెప్తే నాకు నిజంగా కళ్ళంట నీళ్ళు వచ్చాయండి. నిజంగా ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో ప్రతి ఒక్కరూ ఎటువంటి శ్రమలోనైనా పట్టుదలతో ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు మిమ్మల్ని ఒకనాడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఆమేన్.